రైట్, ఉన్న ఇల్లు కూల్చుకున్నాక indiramma illu లేదన్నారు అని చెప్పేసి ఓ నిరుపేద కుటుంబాన్ని ధోకా చేసింది కాంగ్రెస్ సర్కార్. ఏదైతే సొంత జాగా ఉన్నోళ్లకు 60-70 గజాలలో నిర్మిస్తున్న ఇండ్లకు 5 లక్షల రూపాయలు విడతల వారీగా మంజూరు చేస్తామని అన్నారు. ముందుగాల బేస్మెంట్ లేపితేనే 1,00,000 రూపాయలు పడతాయంటే బేస్మెంట్ పిల్లలు లేపి కూసున్నది ఈ జంట, ఈ దంపతులు. దాదాపు బేస్మెంట్లు లేపి పిల్లలు కనబడతా ఉన్నాయి మీకు వెనక. తీరా బేస్మెంట్లు లేపి అప్పో సప్పో చేసి బేస్మెంట్లు లేపి పిల్లలు లేపుకొని కూర్చుంటే తీరా ఇందిరమ్మ ఇళ్లలో మీ పేరు రాలేదు, మీకు పైసలు రావు అని చెప్పేసి చేతులు లావట్టిరట. ఇప్పుడు వాళ్ళని ఏడుకోమంటారు? అప్పు తీసుకొచ్చిన వాళ్ళు ఊకుంటారా? అప్పు తీసుకొచ్చి అదో ఇదో వేసి బేస్మెంట్ లేపి పిల్లర్లు లేపితే ఇప్పుడు లిస్ట్లో పేరు లేదంటారట. ముందుగా లిస్ట్లో పేరు ఉంది ఎట్లా, ఇప్పుడు లిస్ట్లో పేరు మాయమైంది ఎట్లా? ఆ పేరును మింగిన మేధావేవలు, ఆ లోపలేసుకున్న ఆ పైసలు లోపలేసుకున్న సన్నాసేవలు అని చెప్పేసి ప్రశ్నించదా తెలంగాణ సమాజం? బరాబర్ ప్రశ్నిస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, నిరుపేద కుటుంబాన్ని కాంగ్రెస్ సర్కారు దగా చేసింది. indiramma illu వచ్చిందని ధృవీకరణ పత్రం ఇచ్చి తీరా ఇప్పుడు మంజూరు కాలేదంటూ మొండి చేయి చూపింది. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం సాయిరెడ్డిగూడలో తమ రేకుల ఇంటిని కూలగొట్టుకొని కొత్త ఇంటి కోసం బేస్మెంట్ కూడా వేసుకున్న అనిత శేఖర్ దంపతులు ఇప్పుడు దిక్కుతోచక కన్నీటి పర్యంతమవుతా ఉన్నారని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇందిరమ్మ ఇండ్లలో ట్విస్ట్ల మీద ట్విస్ట్లు చూడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మొన్న ఒక జాగలనట బెందడు పోతారు కదా, బేస్మెంట్ లేపినాక బెందడు పోతారు కదా, బెందడు ఎక్కలు తక్కలైందని చెప్పేసి ఫోటో రికగ్నైజేషన్ చేసుకుంటలేదు అని చెప్పేసి క్యాన్సల్ చేసేసిరట. బేస్మెంట్ లేపుకొని ఎదురు చూసేటోళ్ళు ఎంతో మంది ఉన్నారు. అవి అప్పు తెచ్చి పెట్టినాం, ఈ పైసలు వస్తే మిగతావి లేపుకుందామని చెప్పేసి ఎదురు చూసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కనీసం వాళ్ళని పట్టించుకుంటలేదు రాష్ట్ర సర్కార్. వచ్చేది తెలియదు, రాంది తెలియదు, ఇక వచ్చేది రాంది దేవునికి ఎరక. కానీ మొత్తం మీద ముందుగాలనైతే బేస్మెంట్లు లేపుకుంటే అన్ని చేస్తాం, బేస్మెంట్లు లేపుకుంటే అన్నీ అయిపోతాయి అని చెప్పేసి మాట్లాడినోళ్ళు ఇలా కనీసం వాళ్ళని పట్టించుకుంటలేరు. పేరు రాలేదని చెప్పేసి తీరా బేస్మెంట్లు లేపినాక తెలిస్తే, అంతకుముందన్నా అది కూలగొట్టుకొని బేస్మెంట్లు లేకపోయినా ఉన్న గుడిసెలను రేకులింట్లను ఉండేటోళ్ళు ఇలా ఏం చేసిర్రు? పైసలు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్పేసి ఆ ఉన్న రేకులు గుడిసె కూలగొట్టుకొని అప్పు తీసుకొచ్చి వాళ్ళు ఏం చేసిర్రు? గుడిసెను కూలగొట్టుకొని అప్పు తీసుకొచ్చి ఏం చేసిర్రు? బేస్మెంట్లు లేపిర్రు, పిల్లర్లు లేపిర్రు. తీరా ఇందిరమ్మ లిస్టులో మీ పేరు లేదు, మీకు రావు పైసలు అని చెప్పే వరకల్లా వాళ్ళు ఏం చేస్తారు చెప్పుర్రు ఇప్పుడు.